Hi, this is Priya. Welcome to Lucky News. AP titling యాక్ట్ పై దుష్ప్రచారం తగదు అని, లోటుపాట్లు ఉంటే ప్రభుత్వానికి చెప్పండి. కొందరు న్యాయవాదుల తీరుపై అసహనం వ్యక్తం చేసిన వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాజు. ఏపీ టైటిలింగ్ యాక్ట్ పై పని కట్టుకుని కొందరు న్యాయవాదులు దుష్ప్రచారం చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ జిల్లా లీగల్ సెల్ ప్రధాన కార్యదర్శి పివివిఎస్బి రాజు ఆరోపించారు. ఈ యాక్ట్పై ఇప్పటివరకు విధి విధానాలు రూపొందించకపోయినప్పటికీ ఏదో జరుగుతుందంటూ ఆందోళన వ్యక్తం చేయడం శోచనీయమన్నారు. శుక్రవారం ఆయన కార్యాలయంలో రాజు మీడియాతో మాట్లాడుతూ, ఈ యాక్ట్కి సంబంధించి ఇంకా 17,000 గ్రామాలలో సర్వే పూర్తయ్యాక విధి విధానాలు రూపొందించాల్సి ఉందన్నారు. ఏమీ తెలుసుకోకుండా ఏదో జరిగిపోతుందంటూ కొందరు న్యాయవాదులు ఏకపక్షంగా వ్యవహరించడం తగదన్నారు. ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే లా సెక్రటరీకి, అడ్వకేట్ జనరల్కి, ముఖ్యమంత్రికి ఇంతవరకు ఎందుకు చెప్పలేదని ఆయన ప్రశ్నించారు. కేవలం ప్రతిపక్ష తెలుగుదేశం, జనసేన, కాంగ్రెస్, బీజేపీ తదితర నాయకులను కలిసి చట్టం గురించి ఆందోళన వ్యక్తం చేయడమే తప్ప ప్రభుత్వ దృష్టికి తెచ్చిన పాపాన పోలేదన్నారు. తెలుగుదేశం, జనసేన పార్టీలకు తొత్తులుగా వ్యవహరిస్తూ మాట్లాడడం దారుణమన్నారు. గతంలో మిస్లేనియస్ పిటిషన్లకు సంబంధించి రూపాయి స్టాంప్తో 20 రూపాయల స్టాంప్ కూడా ప్రవేశపెట్టినందుకు న్యాయవాదులు ఆందోళన వ్యక్తం చేశారని ఆయన ప్రస్తావిస్తూ, దీనిపై స్పందించి ప్రభుత్వం 20 రూపాయల స్టాంపును రద్దు చేసిందని ఆయన గుర్తు చేశారు.
వరకు సంబంధించిన వాటి మీద రూపాయి స్టాంపు తోటి పాటు 20 రూపాయల వెల్ఫేర్ స్టాంపుని ఏ విధంగా అతికించమని చేసిన దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేశారు న్యాయవాద మిత్రులందరూ. మేము కాదంటలేదు. దాంట్లో భాగంగానే మొన్న 31వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ సమావేశం జరిగింది. దాంట్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అదే క్యాబినెట్ విషయంలో చెప్పారు, మేము ఆ మిస్లీనియన్స్ పిటిషన్ల మీద పెట్టి 20 రూపాయల వెల్ఫేర్ని విత్డ్రా చేసుకుంటాము. ఇదివరకు ఏదైతే న్యాయవాదులు ఉద్యమాలు చేసి మా దృష్టికి తీసుకువచ్చారో ఆ 20 రూపాయల వెల్ఫేర్ స్టాంప్ని తక్షణమే రద్దుపరిచి దానికి మించివలే 100 రూపాయల చొప్పున అందించే వెల్ఫేర్ని 100 రూపాయల నుంచి 250 రూపాయలకి చేస్తూ ఈ 20 రూపాయల పిటిషన్ ఏదైతే మిస్లేనియన్స్ పిటిషన్ మీద అంటించి 20 రూపాయల వెల్ఫేర్ స్టాంపులు ఉన్నారో దాన్ని ఏదంటే ఆమోదించకుండా రద్దుపరిచి ఆమోదం చేసి కేంద్ర క్యాబినెట్లో, రాష్ట్ర క్యాబినెట్లో ఏర్పాటు చేశారు. దాని మీద మేము ముఖ్యమంత్రి గౌరవర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇటీవల కాలంలో అదే ఏపీ టైటిలింగ్ యాక్ట్ మీద చాలా సర్వత్రా స్టేట్ వైడ్ నిరసనలు వస్తున్నాయి. దాంట్లో ఇంకా మేము గవర్నమెంట్ కూడా ఒక స్టాండ్ బై అన్నది తీసుకోలేదు, దానికి విధి విధానాలు రూపొందించలేదు, చేయలేదు, చెందలేదు. ఇందులో కొంతమంది న్యాయవాదులు తమ స్వలాభం కోసం కొంతమంది వ్యక్తులతోటి ఇది ఆచ్ఛేదనకు వెళుతూ వారు ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ని ఒక ఇదంటే భూతద్దంలో చూపిస్తూ వారి వైపున అంటే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అండల దండలకి ప్రయత్నిస్తున్నారన్న దానికి ఒకే ఒక్క ఉదాహరణ. ఈ రోజు వరకు ఎవరైనా మొన్నటిదాకా ఏపీ స్టేట్ బార్ కౌన్సిల్ వెళ్ళేదాకా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన పాపాన్ని పోలేదు. ఎవరైనా సరే సోకాళ్ళు నాయకులు కానీ న్యాయవాదులు కానీ ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ వారిని కలుస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ వారిని కలుస్తున్నారు, బీజేపీ పార్టీ వారిని కలుస్తున్నారు. అది తప్ప ఎప్పుడైనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఇలాగా దీంట్లో ఇన్ని లోపాలు ఉన్నాయి, ఈ సవరణ చేయండి అని ఒక్క రోజన్నా అడిగారని నేను అడుగుతా ఉన్నా. మీరు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలవకపోవడానికి, ప్రతిపక్ష పార్టీలను మాత్రమే కలవడానికి మీ ఒపీనియన్ ఏంటయ్యా అని నేను అడుగుతా ఉన్నా. ఈ రోజుని ఇదంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ లా సెక్రటరీ గారు కానీ ఒకటే స్టాండ్ బై ఉన్నారు. ఏమన్నా అడ్వకేట్స్కి విధి విధానాలు ఏమన్నా ఉంటే దాన్ని చెప్పండి, దీని మీద లోటుపాట్లు ఏమన్నా ఉంటే దానికి చెప్పండి, దాన్ని సవరణ చేస్తాము, చట్టంలో సవరణ తీసుకొచ్చే న్యాయవాదులకు అండగా నిలుస్తామన్న ఒకే ఒక నినాదంతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు వరకు మీరు ఎందుకు చేయలేదయ్యా అంటున్నాను. మీరు TV9 ప్యాకేజీలు, TV5 ప్యాకేజీలకి, NTV ప్యాకేజీలకి, ఈనాడు ప్యాకేజీలకి, రామోజీరావు ప్యాకేజీలకి వీళ్ళకి తప్పించి, చంద్రబాబు నాయుడు ప్యాకేజీలకి తప్పించి మిగతా దానికి దేనికి వెళ్ళట్లేదని నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను. మీకు ఏదైనా ఉంది అంటే ఈ రోజునైనా ఇప్పటికైనా లా సెక్రటరీ గారిని కానీ, అడ్వకేట్ జనరల్ గారిని కానీ, ముఖ్యమంత్రి ఇదండి మన స్టేట్ గవర్నమెంట్కి కానీ కలిసి మీకు ఏదైనా లోటుపాట్లు ఉంటే ఇలాగే ఈ చట్టంలో ఇన్ని ఉన్నాయి అని చెప్పండి, దాన్ని పునఃపరిశీలిస్తానని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఘంటాపదంగా చెప్తాను ఉన్నారు. దీంట్లో విధి విధానాలు ఇంకా రూపొందించలేదు. ఇంకా 17,000 గ్రామాల్లో సర్వే అయితేనే కానీ ఈ చట్టం అమల్లోకి రాదని స్పష్టంగా తెలియజేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు తెలుగుదేశం పార్టీ పొత్తులుగా వ్యవహరిస్తున్నారు. తెలుగుదేశం జనసేన ప్యాకేజీలకి మీరు అమ్ముడు పోయి న్యాయవాదులను మీరు రోడ్డును పడేసే దుస్థితికి తీసుకొస్తున్నారని మేము తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఇదే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం గవర్నమెంట్ లో రెంట్ కంట్రోల్ యాక్ట్ మీద ఆర్సీసీలు ఇదంటే ఆర్సీసీల మీద వీటి మీద చేసిన ప్రత్యేక ఇదంటే ఈ విధి విధానాల్ని ఈ రోజు దాకా రూపొందించకపోతే మీరు నోట్లో ఏం పెట్టుకున్నారయ్యా అని నేను అడుగుతా ఉన్నా. ఈ రోజుకి నోరు మెదపపోవడానికి కారణం మీరు చంద్రబాబు నాయుడు జనసేన పార్టీల తొత్తులు కాదా అని నేను అడుగుతా ఉన్నా.
మీ పేరు చెప్పండి.
PVSB రాజు, తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్.